ప్రతి ఒక్కరూ ప్రతిరోజు చేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటామని ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి తెలిపారు. నాచారం వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఆధ్వర్యంలో నాచారం డివిజన్లో వాల్యూ జోన్ స్మార్ట్ ప్రాంగణంలో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా చేయడం వల్ల శరీరానికి ఆరోగ్యం, మనసుకు ఉల్లాసంగా ఉంటుంది. బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి, బీజేపీ నాయకులు గోపాల్ రెడ్డి, ప్రకాష్, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నెంబర్.
Very good, very good. అందరూ ట్రై చేస్తున్నారు, చాలా సంతోషం. Very good. Relax. Very good, very good. ఇలా చిన్నపిల్లలు చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఈరోజు మీరు చేస్తే అంత సంతోషంగా ఉంది నాకు. Leg down. చాలో, కమ్ టు థర్డ్ ఆసన్.
రాజేష్ గారు మీరు.
అందరూ ఐస్ క్లోజ్ చేసుకోండి. ఇప్పుడు స్లోలీ గ్రాడ్యువలీ ఐస్ ఓపెన్ చేయండి.